స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ప్రతి మూడో శనివారం పర్యావరణ పరిరక్షణ కోసం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మూడో శనివారం ఏలూరు నగరం కృష్ణాగట్లపై విస్తృతంగా శ్రమదానం నిర్వహించారు. ఈ సందర్భంగా పిచ్చి మొక్కలు, చెత్త వ్యర్థాలను తొలగించారు. పరిసరాల శుభ్రత, పర్యావరణ పరిరక్షణ చర్యలు చేపట్టారు. ఆరోగ్యకర జీవన విధానం, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వాడకండి తగ్గించాలని కలెక్టర్ వెట్రిసెల్వి సూచించారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, జిల్లా జాయింట్ కలెక్టర్ పెద్దింటి ధాత్రిరెడ్డి ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు.
నేరాలు జరగకుండా కావచ్చు, లేకపోతే చెత్త వేయకుండా మన మనసులో ఉన్న చెత్త నుంచి బయట కనపడే చెత్త వరకు అంతా మనము బయటికి త్రోలి పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఇవన్నీ ఎక్విప్మెంట్ ఉన్నాయి కదా. డిఎం గారు మీరు వచ్చేసేయండి. డిఎండిఎస్ఓ గారు ఇక్కడ ఇచ్చే.
స్వర్ణ ఆంధ్ర 2047లో భాగంగా మనం ఆంధ్రప్రదేశ్ని క్లీనర్, గ్రీనర్ అండ్ హెల్దియర్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పేసి మనకు సీఎం గారు ఇచ్చిన ఆదేశం. దాంట్లో మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛ ఆంధ్ర డే మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఇవాళ మనకి ఇచ్చిన theme e waste management. So e waste మన ఇంట్లో చాలా ఉంటాయి, ఆఫీసెస్లో ఎక్కువ ఉంటాయి. సో అన్యూస్డ్ బ్యాటరీ నుంచి కంప్యూటర్, మౌజ్ అన్ని ఈ వేస్ట్ కిందనే వస్తుంది. రిపేర్ పాడైపోయిన ఏసీ ఉంటుంది, అవన్నీ ఆఫీస్లో ఎక్కడ పాడైస్తూ ఉంటారు. సో అవన్నీ ఈ రోజు ప్రాపర్గా డిస్పోజ్ చేయాలన్నది, అలాంటి ఈ వేస్ట్ మనకు తెలియకుండా చాలా ఉంటుంది. సో ఈ రోజు మనం స్టాప్ చేసేసి ఒకసారి ఎలాంటి ఈ వేస్ట్ మన పరిధిలో ఉన్నాయని చెప్పేసి చెక్ చేసుకొని అది సార్ట్ అవుట్ చేసేసి మున్సిపల్ వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు అది ప్రాపర్గా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కింద డిస్పోజల్ చేస్తారు. సో ఆ థీమ్ ఇది ఒకటే కాకుండా రెగ్యులర్ గానే మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే ఏదో ఒక ఏరియా క్లీన్ చేయడము, వాల్ పెయింటింగ్ చేయడము, అట్లాంటి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ మనం కృష్ణా కెనాల్ మొత్తం కలెక్టరేట్ స్టాఫ్ కానీ, మన జిల్లా నుంచి కొంచెం వాలంటీర్స్ వచ్చారు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అందరూ ఇవాళ కృష్ణా కెనాల్ క్లీనింగ్ కూడా మనం చేస్తున్నాము. అది కాకుండా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మనం కలెక్టరేట్ ఇవాళ చేయబోతున్నాము. ఇలాగే అక్రాస్ ఆంధ్రప్రదేశ్ మన డిస్ట్రిక్ట్ కూడా ఎవ్రీ మండల్లో, ఎవ్రీ గ్రామంలో కూడా ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. Thank you. ఇవ్వాలి కాబట్టి వెంటనే పీనలైజింగ్ ప్రొవిజన్ లేకుండా కొంత కొంతగా ఈ అవేర్నెస్ చేయడమే. ఫస్ట్ డేవే మనం పెడితేనే ఫైన్ పెనాల్టీని చెప్పి ఉండొచ్చు, కానీ పీపుల్స్ పార్టిసిపేషన్ కావాలి అనే ఉద్దేశంతో స్లోగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పుడే కొంత కొంతగా పబ్లిక్ కూడా మనకి ఇలాంటి ప్రోగ్రామ్ రావడం జరిగింది. సో కొన్ని రోజుల టైం ఇచ్చి అలవాటు చేసి మన క్లీన్ ఎన్విరాన్మెంట్, మన హెల్దీ ఎన్విరాన్మెంట్ కి మ్యాచింగ్ చెప్పేసి అవన్నీ చెప్పి నేర్పించినాక పెనాల్టీకి వెళ్దాము. ఇప్పటికి పీపుల్ పార్టిసిపేషనే ఉద్దేశంగా మనం ముందుకు ఉన్నాయో అన్ని ఇరిగేషన్ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఎన్క్రోచ్ మనకు మళ్ళీ మాన్సూన్.
కెనాల్ రోడ్ అంటే ఆక్రమణలకు